Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. అందరూ క్లాప్స్ కొట్టడంతో అప్పుడు ఆకాష్ మేఘన ఇద్దరూ తేరుకొని ఒకరికి ఒకరు దూరం జరుగుతారు. సారీ ఆకాష్, ఏదో నువ్వు నాకు అలా I love you చెప్పేసరికి నేను కూడా నీకు తగ్గట్టుగా అలా యాక్ట్ చేశాను అంటూ తన కన్నీళ్ళని తుడుచుకుంటుంది మేఘన. ఆకాష్కి మాత్రం మేఘన యాక్ట్ చేసినట్లుగా అనిపించదు. నిజంగానే తన మనసులో మాట ఆమె ఇలా అవకాశం దొరికినప్పుడు చెప్పింది అని అనిపిస్తుంటుంది. అందరూ కూడా వాళ్ళనే చూస్తూ ఉండటంతో మేఘనకి చాలా ఇబ్బందిగా అనిపించి అక్కడ ఉండలేక పిల్లల దగ్గరకు వచ్చి ఇక వెళ్దామా అని పిల్లలతో అంటుంది మేఘన. ఆకాష్ మాత్రం మేఘన వెళుతున్న అదే ట్రాన్స్లో అలానే ఆమె వైపు చూస్తూ ఉండిపోయాడు. తన మనసులో అసలు సంఘర్షణ అనేది ఇప్పుడే ఈ క్షణమే మొదలయ్యింది. భార్గవ్ నవ్వుతూ, అక్క, బావ నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడు, నువ్వు కూడా బావని ప్రేమిస్తున్నావు కదా అని చాలా ఆనందంగా అడుగుతాడు. తన అక్క జీవితం సంతోషంగా ఉంటుంది అని ఇకపైన. వాళ్ళ మాటలు, వాళ్ళ ప్రపోజల్ విన్న ఎవరైనా సరే నిజంగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ కలగక తప్పదు. అంత ఫీల్తో ఇద్దరు వాళ్ళ మనసులోని మాటలను బయటకు చెప్పారు. మేఘ భార్గవ్కి సమాధానం ఏమీ చెప్పకుండా, పదండి ఇంటికి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మరలా మనం ఇంటికి వెళ్ళేసరికి ఇబ్బంది పడతాం అని అంటుంది. భాషిత నవ్వుతూ, అక్క అంటే ఇప్పుడు నువ్వు బావని పెళ్లి చేసుకుంటావా అని చప్పట్లు కొడుతూ చిన్నపిల్ల ఆనందంగా సంతోషంతో ఎగిరి గంతులేస్తూనే అడుగుతుంది. మేఘన ఏడవలేక నవ్వుతూ అక్కడికి ఆటో వస్తే ఆపి పిల్లలతో కలిసి ఎక్కుతుంది. భాషితకి మాత్రం సమాధానం చెప్పలేదు. పిల్లలు వాళ్ళిద్దరి గురించి కూడా తనని క్వశ్చన్స్ వేస్తూ ఉంటే తను అవి ఏమీ వినిపించుకునే పరిస్థితుల్లో లేదు. వెనక్కి వాలి అలా కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. అలా ఇంటి అడ్రస్ వచ్చిన వెంటనే ఆటో ఆగటంతో తను దిగి పిల్లల్ని తీసుకుని ఆటోకి మనీ ఇచ్చేసి ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. పిల్లలిద్దరూ ఏం మాట్లాడుతున్నా సరే పట్టించుకోకుండా సైలెంట్గా కళ్ళు మూసుకుని పడుకుంటుంది. అక్క బాగా అలసిపోయిందేమో నిద్రపోతుంది అని అనుకుని పిల్లలిద్దరూ కూడా సైలెంట్ అయిపోయి మేఘనకి చెరో వైపున పడుకొని నిద్రపోతారు. అప్పటి వరకు క్వశ్చన్స్ వేసి వేసి అలసిపోయి. ఇక్కడ ఆకాష్ మాత్రం అలానే కూర్చొని, అసలు ఏం జరిగింది ఇక్కడ? నాకు ఆ పేపర్ రావటం ఏంటి? నేను మేఘనకి ప్రపోజ్ చేయటం ఏంటి? తను తిరిగి నాకు ప్రపోజ్ చేయటం ఏంటి?
అసలు ఏమీ అర్థం కావటం లేదే, కళ్ళు బైర్లు కమ్మినట్లుగా అనిపిస్తున్నాయే. ఒక్కసారి మొదటి నుంచి జరిగినవి అన్నీ కూడా తన మైండ్లో రివీల్ చేసుకుంటూ ఉంటాడు ఆకాష్. నిజమే, తను వర్షకి ఎంగేజ్మెంట్ టైంలో రింగు పెడుతూ ఉన్నప్పుడు కూడా తను ప్రేమగా ఏమీ పెట్టలేదు. ఇద్దరికి ముందు నుంచి అనుకుంటున్నది కాబట్టి ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది అలానే అనుకొని పెట్టాడు. వర్ష అంటే ఇష్టం ఉంది, కానీ ప్రేమ ఉందా? వర్షని నేను ప్రేమిస్తున్నానా ఏదైనా సరే అని ఒక్కసారి తన మనసుని తాను ప్రశ్నించుకున్నాడు. తన మనసు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వర్ష మీద ప్రేమ లేదు, మరదలు అనే బాధ్యత, అభిమానం, ఇష్టం ఉంది అంతే తప్ప ప్రేమ లేదు అని చెబుతుంది. తను మేఘనని ప్రేమిస్తున్నానా అంటే మాత్రం సమాధానం త్వరగా చెప్పటం లేదు. అసలు ఏం జరుగుతుందో తన లైఫ్లో తనకే అర్థం కాని సందిగ్ధంలో పడిపోయాడు ఆకాష్. అలా ఆ పార్టీ ముగుస్తుంది. మరుసటి రోజు అందరూ ఆఫీస్కి వస్తారు, కానీ మేఘన రాదు. ఫోన్ చేస్తే ఫీవర్గా ఉంది, అందుకే రావటం లేదు అని చెబుతుంది. ఆకాష్ మేఘన దగ్గరకు రావాలి అంటే వర్క్ ఎక్కువగా ఉండి తను బయటకు వెళ్ళలేని సిచ్యువేషన్ ఉండటంతో, అదీ కాక పెళ్ళి మరొక వారంలో ఉంది, అమ్మ వాళ్ళు కూడా షాపింగ్ అంటూ అటూ ఇటూ ఆకాష్ని తిప్పుతూనే ఉంటారు. అసలు తనకి క్షణం కూడా తీరిక ఉండదు. అటు ఆఫీస్ ఇటు పెళ్ళి, బిజీ బిజీగా గడుపుతుంటాడు. ఎంగేజ్మెంట్కి గౌతమ్ రాలేదు అని ఆకాష్ వర్ష ఇద్దరూ కలిసి వెళ్ళి గౌతమ్ ఆఫీస్ బయట ఉంటారు. అనుకోకుండా ఆకాష్ వర్ష ఇద్దరూ రావటంతో గౌతమ్ చాలా ఆనందంగా ఫీల్ అయ్యి కూర్చొని వాళ్లకు ఎదురుగా చైర్స్ చూపిస్తాడు వాళ్ళని కూర్చోవటానికి. వర్ష నవ్వుతూ, ఏంట్రా అసలు ఈ మధ్య కనిపించటమే లేదు, అంతకుముందు ఎప్పుడూ కూడా మా ఇంటి దగ్గరకు వస్తూ ఉండేవాడివి, అసలు ఈ మధ్య మీ ఇంటికి రానే రావటం లేదు, ఎంత ఆఫీస్ బాధ్యతలు నీ నెత్తి మీద వేసుకుంటే మాత్రం ఫ్రెండ్స్ని మర్చిపోతావా ఏంటి అని సరదాగా అడుగుతుంది. గౌతమ్ చిన్నగా నవ్వుతూ, ఆఫీస్ బాధ్యతలు ఎలా ఉంటాయో మీకు నేను స్పెషల్గా చెప్పాలా, వర్క్ ఎక్కువగా ఉంది అంతే, అందుకే రాలేకపోతున్నాను అని అన్నాడు. ఆకాష్, సర్లేరా, వర్క్ ఎలా ఉంటుందో నాకు కూడా ఇప్పుడిప్పుడే బాగా తెలుస్తుంది, అస్సలు ఖాళీయే దొరకటం లేదు అని కాసేపు బిజినెస్ విషయాలు ఇద్దరూ మాట్లాడుకుంటారు. వర్ష తల పట్టుకొని, అబ్బా ఎప్పుడు ఈ బిజినెస్ విషయాలేనా అంటూ గౌతమ్, ఇదిగోరా మా పెళ్లి కార్డు, ఇంకొక నాలుగు రోజుల్లో మా పెళ్ళి, నువ్వు ఖచ్చితంగా మా పెళ్ళికి రావాలి, ఎంగేజ్మెంట్కి పిలిచినా కూడా ఏదో వర్క్ ఉంది అని చెప్పి రాకుండా మానేశావు, కానీ ఈసారి పెళ్ళికి మాత్రం రాకపో రాకపోతే బాగోదు చెప్తున్నా అంటూ సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది.
తను ప్రేమించిన అమ్మాయి తన పెళ్ళికి పిలుస్తూ ఉంటే అతనికి చాలా కష్టంగా ఉంటుంది. అయినా ఆ బాధను బయటకు కనిపించకుండా సరే అలాగే వస్తాను, నా ఫ్రెండ్స్ ఇద్దరు పెళ్లి చేసుకుంటుంటే నేను రాకుండా ఉంటానా, ఆ రోజు ఎన్ని పనులు ఉన్నా సరే అన్ని పనులు ఆపేసుకుని మరీ మీ పెళ్ళికి వస్తాను అని నవ్వుతూ అంటాడు. అది అలా రావాలి, రాలేదు అంటే నేను వస్తా నీ దగ్గరికి అని ఆకాష్ బెదిరిస్తాడు. అమ్మో అంత వద్దులేరా బాబు, ఖచ్చితంగా మీ పెళ్ళికి వస్తాను అని చెప్తాడు. అలా కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా వెళ్ళిపోతారు. ఆకాష్ మేఘనని కూడా ఒకసారి వెళ్ళి మన ఇద్దరం కలిసి పెళ్ళికి పిలిచి వద్దామా అని అడుగుతాడు. వర్ష, మేఘన ఆఫీస్కి వస్తుంది కదా బావా, అప్పుడు చూద్దాంలే స్టాఫ్ అందరితో కలిసి, ఇప్పుడు మరలా మనం కలిసి వెళ్ళాలి అంటే టైం అవుతుంది కదా, మన ఫ్రెండ్ కదా, అందరితో కలిసి చెప్పటం కాదు విడిగా సపరేట్గా చెప్పాలి అని అంటాడు ఆకాష్. వర్ష కూడా సరే అంటూ ఇద్దరు బయలుదేరతారు. అంతలో వర్షకి ఫోన్ రావటంతో సారీ బావా, నేను రావటం కుదరటం లేదు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి పిలిస్తే ఒకటి, నేను వెళ్ళి పిలిస్తే ఒకటినా, మేఘన ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఆకాష్కి ఇక చేసేది ఏమీ లేక మేఘన ఇంటికి వెళ్తాడు. అక్కడ మేఘన జ్వరంతో బాధపడుతూ ఫుల్లుగా దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. తను వెళ్ళేసరికి మేఘనని చూసిన ఆకాష్, అయ్యో మేఘన ఏమైంది, జ్వరం వచ్చింది అన్న అప్పుడు ఇంకా తగ్గలేదా అని అడుగుతూ ఆమె నుదుటి మీద చెయ్యి పెట్టి చూస్తూ అన్నాడు. నీరసంగా కళ్ళు తెరిచిన మేఘన ఎదురుగా కనిపించిన ఆకాష్ని చూసి, నువ్వా ఇలా వచ్చావేంటి, అయినా జ్వరం వస్తుంది త్వరగా తగ్గుతుందా, మనకు చెప్పి తగ్గుతుందా, నువ్వేంటి ఇలా వచ్చావు అంటుంది. కూర్చో, నీకోసం నేను కాఫీ కానీ టీ కానీ తీసుకొని వస్తాను అంటూ చిన్నగా లేస్తుంది. ఆకాష్ ఇబ్బందిగా, ఈ జ్వరంతో నువ్వేమీ నాకు సేవలు చేయవలసిన అవసరం లేదు అంటూ హాస్పిటల్లో చెక్ చేయించుకున్నావా లేదా అని అడుగుతాడు. అప్పుడే చూయించుకున్నాను, వైరల్ ఫీవర్ తగ్గిపోతుందిలే అని చెప్పారు, ఇక రెస్ట్ తీసుకుంటున్నాను అని అంటుంది. మరి పిల్లలిద్దరూ కనిపించటం లేదు అని అడిగాడు ఆకాష్. ఇద్దరూ స్కూల్కి వెళ్ళారు, నాకు బాగోలేదు అని వాళ్ళని స్కూల్కి పంపించకుండా ఉండలేను కదా అని అన్నది మేఘన. ఆకాష్ కూడా అవునా, అదే మంచి పనిలే అంటూ ఆమెకు తడి బట్ట పెడుతూ ఉంటాడు ఫేస్కి. అయ్యో ఆకాష్, నీకెందుకు ఇవన్నీ, ఒకరోజు ఆగితే ఈ జ్వరం అదే తగ్గిపోతుంది, నార్మల్ ఫీవరే కదా అని అంటుంది మేఘన. ఎలా తగ్గిపోతుంది, నాలుగు రోజులయ్యింది నువ్వు నాకు ఈ జ్వరం వచ్చింది అని చెప్పి, ఇప్పటికీ కూడా తగ్గలేదు, ఇంకా తగ్గిపోతుంది అని చెప్తున్నావా అంటూ తనని ఆ రోజంతా కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఆకాష్ అలా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటూ ఉండటంతో అతని సాన్నిహిత్యంలో ఫీవర్ కొద్దిగా తగ్గినట్లుగా అనిపిస్తుంది మేఘనకి.
ఆకాష్ ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, మేఘన, ఆ రోజు నిజంగానే నువ్వు నాకు నీ మనసులో ఉన్న మాట చెప్పావా? లేదు అంటే నేను నీకు I love you చెప్పాను కాబట్టి నువ్వు నాకు చెప్పావా అని అడుగుతాడు. ఆమెకు అతను దేని గురించి అడుగుతున్నాడో తెలుస్తూ ఉన్నా కూడా, ఏంటిది ఆకాష్, నువ్వేం చెప్పావు, నేనేం చెప్పాను అని తనకు ఏమీ తెలియదు అన్నట్లు అర్థం కాకుండా అడుగుతుంది. ఆకాష్ కూడా, అదే ఆ రోజు నీకు నేను I love you చెప్పాను కదా, నువ్వు కూడా తిరిగి నాకు I love you చెప్పావు అంటే నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావా అని ఆశగా అడుగుతాడు. ఆమె అవును అని సమాధానం చెప్పాలి అని మనసులోనే కోరుకుంటున్న ఆకాష్. మేఘన చిన్నగా నవ్వుతూ, అటువంటిది ఏమీ లేదులే ఆకాష్, అవన్నీ ఎందుకు మనసులో పెట్టుకుంటావు, వాటి గురించి ఆలోచించొద్దు, హ్యాపీగా వర్షని పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేయి లైఫ్ను. ఇన్ని రోజులు నువ్వు చెప్పావు కదా, ఆ ఫ్లోలో నేను కూడా చెప్పాను అంతే, నాకు నీ మీద ఎటువంటి ప్రేమ అనే ఫీలింగ్ మాత్రం అస్సలు లేనే లేదు అని చెబుతుంది. కానీ ఆ మాట తన గొంతు దాటి రావాలి అంటే తన మనసు ఎంత కష్టపడి ఉంటుందో తనకే తెలుసు. ఆకాష్ ఒక రెండు నిమిషాలు మేఘనని అలానే చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆకాష్ వెళ్ళిపోయిన తర్వాత మేఘన బోరుమంటూ ఏడుస్తూనే ఉంటుంది. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఎలా ఎవరికి ఎక్స్ప్రెస్ చెప్పు చెయ్యాలో తెలియక. ఆకాష్కి కూడా నేను ఎందుకు మేఘనని పదే పదే ఇదే ప్రశ్న అడుగుతున్నాను, అప్పుడు కూడా నేను అమెరికా వెళ్లే ముందు ఒకే ఒకసారి ఇలానే అడిగాను, ఇప్పుడు ఇలా అడుగుతున్నాను, అసలు తను ప్రేమిస్తుందా అని అడుగుతున్నాను కానీ నేను తనని ప్రేమిస్తున్నానా లేదా అని అడగటం లేదేంటి, నా పరిస్థితి ఇలా ఉందేంటి అని అనుకుంటూ ఉంటాడు. అలా పెళ్లి పనులు మాత్రం ఆగకుండా జరుగుతూనే ఉన్నాయి. నరేష్ మేఘనకి జ్వరం వచ్చింది అని నరేష్కి తెలియదు. ఈ పెళ్ళైపోయిన తర్వాత ఎలాగైనా సరే మేఘనని ఒప్పించి ఇంటికి తీసుకుని రావాలి, అలానే పిల్లలిద్దరినీ కూడా నా పిల్లలుగా పెంచుకుంటాను, నా కూతురికి తోడుగా ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా నా పిల్లలే అని మనసులో స్థిర నిర్ణయానికి వచ్చి హ్యాపీగా అప్పుడు పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. ఆకాష్ మేఘన ఇద్దరు ఒకరి మనసులో ఒకరిని ప్రేమించుకుంటున్నారు అనే విషయం అక్కడ ఉన్న ఎవ్వరికీ తెలియదు. అలా పెళ్లి పనులు జరుగుతూ ఉంటే ఒక్కొక్కటి కూడా ఏది ఆగదు. అలా ఆకాష్ నిద్రపోతూ ఉంటే తనకి కలలో మేఘన, నన్ను మర్చిపోతావా ఆకాష్, నన్ను ప్రేమించటం లేదా నువ్వు, నీ మనసుని ఒక్కసారి ఒకే ఒక్కసారి ఈ క్వశ్చన్ అడిగి చెప్పు, నా మీద ఉన్న ఫీలింగ్ నీకు ఫ్రెండ్షిప్పేనా అని అడుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు ఆకాష్.
అలా తల విదిలించుకొని, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, వర్షతో పెళ్లి పెట్టుకుని మేఘన గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నాను. ఎవరైనా పెళ్ళి అంటే పెళ్ళి చేసుకునే అమ్మాయితో సరదాగా తిరుగుతారు, కానీ నేను అటువంటిది ఏమీ చెయ్యలేదు. ఎందుకని? తను నాకు తెలిసిన మరదలు కాబట్టా, లేకపోతే నా మనసులో మేఘన ఉంది కాబట్టా? ఎందుకని నేను ఈ పెళ్ళిని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చెయ్యలేకపోతున్నాను? లేకపోతే వేరే ఎవరైనా అనుకుంటారు అనా? అప్పుడే జగదీష్ గారు ఆకాష్ గదికి వస్తారు. ఆకాష్ని గమనించిన జగదీష్, ఏంట్రా బాగా డిస్టర్బ్గా కనిపిస్తున్నావు, పెళ్ళైతే అసలు ఎంత సంతోషంగా ఉండాలి, అంత సంతోషం నీ ఫేస్లో కనిపించడం లేదేంటి, ఏమైందిరా అని ఆకాష్ పక్కన కూర్చొని అడుగుతారు. ఆకాష్ కూడా టెన్షన్గా, అటువంటిది ఏమీ లేదులే డాడీ, వర్క్ టెన్షన్ అంతే అని సింపుల్గా అప్పటికి అప్పుడు చెప్పేస్తాడు. కానీ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో అతనికే అర్థం కావటం లేదు. ఒరేయ్, నీకేమని చెప్పాను, ఈ పెళ్ళయ్యేంత వరకు కూడా ఈ వర్క్, ఆఫీస్ ఇవన్నీ వదిలేయమని చెప్పానా లేదా? ఇంకా నువ్వు ఇలా వర్క్ టెన్షన్ అంటూ ఉంటే పాపం వర్షతో టైం స్పెండ్ చేసేది ఎప్పుడు? నాకు తెలుసు నువ్వు తనతో టైం స్పెండ్ చేయలేదు అని. అసలు నువ్వు తనని పెళ్లి చేసుకోవటం ఇష్టంగానే ఒప్పుకున్నావా లేదా అని ఏదో సరదాగా వర్క్ గురించి ఎక్కువగా ఆకాష్ మాట్లాడుతున్నాడు అని జగదీష్ గారు అడుగుతారు. ఆకాష్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, అదేంటి డాడీ అలా అన్నారు అని అడుగుతాడు. జగదీష్ నవ్వుతూ, నీ ఫేస్ చూస్తుంటే అలా అనిపించిందిలేరా, అందుకని అడిగాను. ఇక నువ్వు ఏ టెన్షన్ పెట్టుకోకుండా పెళ్లి గురించి మాత్రమే ఆలోచించు. అయినా చిన్నప్పటి నుంచి మీ ఇద్దరినీ కూడా నేను చూస్తూనే ఉన్నాను, ఆ మాత్రం మీ ఇద్దరి గురించి నాకు తెలియదా అని అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు జగదీష్ గారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంలో కలుసుకుందాం.